డాక్టర్ గారు, పిల్లలు ఈ రోజుల్లో చిన్న ఏజ్లోనే మెచ్యూర్ అనేది అయిపోతున్నారు. సో ఎందుకు అలా అయిపోతున్నారు? వాళ్ళ లైఫ్ స్టైల్ వల్ల లేకపోతే ఏంటి? దీనికి గల కారణాలు ఏంటి?
ఫస్ట్ పీరియడ్ రావటాన్ని మెనార్కే అంటాం. అది సాధారణంగా 12 to 15 years లోపు రావాలి. ఒక 15 ఇయర్స్ తర్వాత వచ్చింది అంటే డిలేడ్ మెనార్కే అంటాము. 10 సంవత్సరాల లోపు వస్తే దాన్ని ప్రికాషియస్ ప్యూబర్టీ అంటాం. ఈ రోజుల్లో ఈ మెనార్కే అనేది చాలా త్వరగా వచ్చేస్తుంది. అంటే 4వ తరగతి, 5వ తరగతి చదువుతున్న పిల్లలు మెచ్యూర్ అయిపోతున్నారు అని వింటున్నాం మనం. దీనికి మెయిన్ కారణం మన లైఫ్ స్టైల్. ఇంకొకటి జెనెటిక్. మదర్ ఒకవేళ ఎర్లీ ఏజ్లో కనుక మెచ్యూర్ అయిపోతే వాళ్ళ బేబీ కూడా కొంచెం త్వరగా త్వరగా మెచ్యూర్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ లైఫ్ స్టైల్ విషయంకి వస్తే ఈ రోజుల్లో పిల్లలు పొద్దున్న 7 నుంచి సాయంత్రం 7 వరకు స్కూల్లోనే ఉంటున్నారు. కానీ ప్లే గ్రౌండ్కి వెళ్ళి ఆడుకోవడం, బయటికి వెళ్ళి పిల్లలతో ఆడుకోవడం అనేది లేదు. మెయిన్ ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల, ఇంకా వాళ్ళు తీసుకునే డైట్, ఎవరు కూడా హెల్తీ డైట్ లేదు. ఇప్పుడు ఉన్న ఫుడ్స్ మనకి ఉన్నవి కూడా అలానే ఉన్నాయి. దాంతోపాటు వాళ్ళ డైట్ హ్యాబిట్స్ కూడా చిప్స్ అంటారు, లేదంటే చాట్ అంటారు, నూడిల్స్ అంటారు. అవన్నీ తీసుకోవడం వల్ల మెయిన్ ఒబేసిటీ వచ్చి, ఆ హార్మోనల్ డిస్టర్బెన్సెస్ అవి వచ్చి, దానివల్ల ప్రీమెచ్యూర్గా అంటే ముందుగానే వాళ్ళకి మెచ్యూర్ అవ్వటం అనేది జరుగుతుంది. మనం చూసినట్లయితే యాక్టివ్గా ఉండే పిల్లలు, ఎప్పుడు ఆడుకుంటున్నారు, ఆటల్లో అది చురుగ్గా ఉంటారు అనే పిల్లలకైతే 12 సంవత్సరాల తర్వాతనే మెచ్యూరిటీ వస్తుంది. ఎప్పుడు అలా కూర్చొనే ఉంటారు, ఇంట్లో ఏమీ కదలకుండా ఉంటారు అనుకునే లాంటి పిల్లలకి 10 సంవత్సరాల కన్నా ముందుగా మెచ్యూర్ అవుతారు. సాధారణంగా మనకి మెచ్యూర్ అయ్యే వరకు పిల్లల ఎదుగుదల అనేది ఉంటుంది. అది హైట్ అవనియండి, వేరే అదర్ బాడీ డెవలప్మెంట్ అయినా పిల్లలు మెచ్యూర్ అయ్యే వరకు ఆ డెవలప్మెంట్ ఉంటుంది. ఎప్పుడైతే మెచ్యూర్ అవుతారో పిల్లల ఎదుగుదల ఆగిపోతుంది. అంటే ఆ బోనీ ఎపిఫైసిస్ అవి ఫ్యూజ్ అయిపోయి ఇంకా హైట్ అనేది పెరగరు. సో త్వరగా మెచ్యూర్ అయిపోతే ఫిజికల్గా డెవలప్మెంట్ అనేది ఉంటూ, ఇంకా అలానే ఈ బాడీ కూడా చాలా త్వరగా హార్మోన్స్కి అది ఎక్స్పోజ్ అయిపోతూ ఉంటుంది. అలాగే ఎక్కువ సంవత్సరాల పాటు ఈ హార్మోన్స్కి ఎక్స్పోజ్ అవుతూ, సో త్వరగా మెచ్యూర్ అయిపోయిన వాళ్ళకి చిన్న వయసు నుంచే పీరియడ్స్ అవుతూ ఉంటారు కాబట్టి బ్లడ్ లాస్ ఉండడం వల్ల వాళ్ళకి ఎంతైనా హీమోగ్లోబిన్ అది తగ్గుతుంది, బ్లడ్ లెవెల్స్ అవి తక్కువగా ఉంటాయి. ఇంకా అలానే వాళ్ళు ఎక్కువ రోజులు ఈ హార్మోన్స్ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల వాళ్ళు పెద్ద అయినాక పెద్ద వయసులో వాళ్ళకి ఈ ఓవేరియన్ క్యాన్సర్స్, ఎండోమెట్రియల్ క్యాన్సర్స్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది.